మాయనై మన్ను వడమదురై మైందనై, తూయ పెరునీర్ యమునై త్తురైవనై, ఆయర్ కుళత్తినిల్ తోన్రుం మణివిళక్కై, తాయై కుడల్ విళక్కం శెయ్యద దామోదరనై, తూయోమాయ్ వందు నాం తూమలర్ తూవిత్తొలుతు, వాయినాల్ పాడి మనత్తినాల్ సిందిక్క, పోయ పిళయుం పుగుదురువా నిన్రణమున్, తీయినిల్ తూసాగుం సెప్పేలోరెంబావాయ్.
అజ్ఞానంతో నిద్రిస్తున్న వారిని మేలుకొలిపి దైవాన్ని పొందడానికి ఏం చేయాలో చెబుతుంది ఆండాళ్ తల్లి. ఓ గోపకాంతలారా, మన పూర్వజన్మ పాపములు ఈ వ్రతమునకు ఆటంకము కలిగిస్తాయని చింతించకండి. మన ప్రభువు దయామయుడు. కృష్ణయ్య మధురలో పుట్టి యమునా తీరాన గోకులంలో పెరిగి తల్లి యశోద దండించి రోలుకు కట్టినా కూడా ఆనందించిన అమృతమూర్తి ఆ దామోదరుడు. కావున దయతో మన పాపములన్నింటినీ భస్మం చేస్తాడు. మనమందరం నిర్మలమైన మనస్సుతో స్వామిని ధ్యానించి ఆయన కీర్తనలు పాడుదాం. నిరంతరం ఆ దివ్య నామస్మరణ చేద్దాం. అహింస, ఇంద్రియ నిగ్రహం, సర్వభూతదయ, క్షమ, జ్ఞానం, తపస్సు, సత్యం, ధ్యానం ఈ 8 పుష్పాలను అర్పించి పూజించుదాం రండి అని గోదాదేవి 5వ పాశురంలో వివరించింది.